హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్ రాబోతోంది. పనులు చకచకా జరుగుతున్నాయి. ల్యాండ్ యొక్క కాంపెన్సేషన్ మొదలవుతోంది. ఇంకా రోడ్డు వర్క్ అయితే రెండు వేల ఇరవై ఆరు ఉగాది నాటికి పనులు మంచి స్పీడులో అయితే ఉంటే, ప్రజెంట్ అయితే కాంపెన్సేషన్ పనులు జరుగుతున్నాయి. ల్యాండ్ కాంపెన్సేషన్ నవంబర్ డిసెంబర్లో అది పూర్తయితే జనవరి ఫిబ్రవరి మార్చిలో టెండర్స్ ప్రక్రియ అయ్యి మోస్ట్లీ రెండు వేల ఇరవై ఆరు ఉగాది నాటికి పనులు మొదలైతే మూడు సంవత్సరాలు దీనికి పెట్టుకున్న టార్గెట్. ఒక సంవత్సరం అటు ఇటు అయినా రాజధాని ప్రాంత రూపురేఖలను మార్చేది, అలాగే రాజధాని ప్రాంతం యొక్క రియల్ ఎస్టేట్ పిక్చర్ని మార్చేది ఒక గేమ్ చేంజర్ ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది. ఇది ఒక ఒక అనాలిసిస్ వీడియో పెడుతున్నాను. ఇందులో విజయవాడ వాళ్ళకి ఉపయోగపడే అంటే ఔటర్ రింగ్ రోడ్ ORR మీద ఒక రెండు మూడు ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చెప్తాను. ఇది ఫీల్డ్ సర్వే చేసి తెలుసుకున్న విషయాలు ఇవి. మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, నేను చెప్పిన పాయింట్లు అది వ్యాలిడ్ పాయింట్సా కాదా అనేది. కరెక్ట్ అయితే ఏదన్నా అందరూ ఇప్పుడు ORR అంటే ఎక్కడైనా సరే ఒక పెద్ద రోడ్డు బైపాస్ వస్తుందంటే ముందు ఈ భూముల విషయంలో అలర్ట్ అయి జాగ్రత్త పడేవాళ్ళు ఈ ఈ అంటే ప్రస్తుతం ఉన్న స్టేజ్లో ఈ స్టేజ్లో కొనుక్కుంటే కొంతలో కొంత అంటే ORR పనులు మొదలయ్యాక కరెక్ట్గా ఎక్కడ వెళ్తుందో ఐడెంటిఫికేషన్ వచ్చేసాక ఉన్న రేట్ల కంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉంటుంది. ఇప్పుడే ఆల్రెడీ రైతులకి వాళ్ళ వాళ్ళ సర్వే నెంబర్లు విలేజ్లు తెలిసిపోయాయి కాబట్టి ప్రజెంటే చాలా వేరియేషన్ ఉంది. మీరు అనుకున్నట్టు ఎక్కడ తక్కువలో లేదు భూములు కాబట్టి. తర్వాత అయితే పనులు మొదలయ్యాక ఇంకా ఎక్కువలో ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు పాయింట్స్ ఇంపార్టెంట్ చెప్తాను వినండి. విజయవాడ సిటీ వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ పాయింట్. ఇది ఎంటైర్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఈ ఔటర్ రింగ్ రోడ్లో సిటీకి దగ్గరగా వెళ్ళేది ఒక్క విజయవాడకి దగ్గరలోనే ఈ ORR వెళ్తుంది. అంటే ఒక విజయవాడకి మాత్రమే ఈ ORR దగ్గర, అటు రాజధాని ప్రాంతానికైనా గుంటూరు వాళ్ళకైనా ORR కొంచెం అంటే జనావాసాలకు దూరంగా కొంచెం బ్యారన్ ఏరియాస్లో వెళ్తుంది. ఒక్కసారి మ్యాప్ తీసుకొని చూడండి. ఎంటైర్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లలో అది అది కూడా మన కృష్ణా జిల్లాలో ఏలూరు హైవేలో పొట్టిపాడు తెలప్రోలు మధ్యలో అక్కడి నుంచి అంటే ఈ ORR సంగతి మీకు తెలుసు, ఇది ఒక సర్కిల్ ఇది. సో ఏ రోడ్డు మీద వెళ్ళినా ఆ ప్రజెంట్ ఉన్న రహదారిని ఖండిస్తుంది, అంటే ఇంటర్సెక్ట్ చేస్తూ వెళ్తుంది. సో ఇక్కడ మనకు సిటీకి మనకు ఏలూరు గన్నవరం పొట్టిపాడు తేలప్రోలు అనేది దగ్గర కింద లెక్క. ఎందుకంటే ఆల్రెడీ రియల్ ఎస్టేట్ యాంగిల్లో మనకు హనుమాన్ జంక్షన్ దాకా వెళ్ళిపోయింది కాబట్టి. సో అక్కడ రైట్కి పొట్టిపాడు తేలప్రోలు మధ్యలో రైట్ కట్ అయ్యి పెదవటిపల్లి అవతల మీదుగా ప్రజెంట్ ఉన్న ఈ గన్నవరం ఉంగుటూరు గుడివాడ మీదుగా దాన్ని కట్ చేస్తూ అక్కడ మీకు వెన్నూతల, నాగవరప్పాడు ఈ రెండు విలేజ్ల మధ్య కట్ అవుతుందండి ఈ రోడ్డు మీద. ఈ గన్నవరం ఉంగుటూరు మీద గుడివాడ వెళ్లే రోడ్లో వెన్నూతల నాగవరపాడు దగ్గర ORR పాస్ అవుతుంది. అలా వెళ్ళి మనకు బందర్ రోడ్లో చలివేంద్రపాలెం, అంటే అది కూడా కంకిపాడికి ఒక ఆరేడు కిలోమీటర్లే. ఇంకా ఆ చలివేంద్రపాలెం దాటాక ఇంకా కృష్ణా రివర్ మీదకే వెళ్తుంది. ఇంకా మేజర్ రోడ్లు ఏం లేవు అక్కడ. ఇంకా కృష్ణా రివర్ దాటితే ఇంకా కొల్లిపర, నంది వెలుగు, అటు ఇంకా గుంటూరులోకి వెళ్ళిపోతుంది అది. సో ఇంకా ఇంకా రిమైనింగ్ ఇటు గన్నవరం దగ్గర ఇప్పుడు చెప్పిన పొట్టిపాడు తేలప్రోలు దగ్గర లెఫ్ట్కి వెళ్తే మీరు ఆగిరిపల్లి యువతల అలా వెళ్ళి కంచికచర్ల మీద మళ్ళీ కృష్ణా రివర్ దగ్గర కట్ అయి అటు రాజధాని ప్రాంతంలోకి వెళ్ళిపోతుంది. సో ఇది గమనిస్తే ఈ ఎంటైర్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లో ఈ పొట్టిపాడు నుంచి ఇటు చలివేంద్రపాలెం బందర్ రోడ్లో, ఏలూరు రోడ్లో పొట్టిపాలెం నుంచి బందర్ రోడ్లో చలివేంద్రపాలెం ఈ ముక్క మాత్రం విజయవాడ సిటీకి దగ్గర అని చెప్పాలి. అలాగే ఇంకా రిమైనింగ్లో ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కడ వెళ్తున్నా గమనించండి, అది గుంటూరు సిటీకి లాంగే, రాజధాని అనుకున్న వెలగపూడి, తుళ్ళూరు వాటికి లాంగ్, అన్ని దూరంగా వెళ్తుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఇది గమనించుకోండి. అంటే విజయవాడ వాళ్ళకి మాత్రమే ORR వల్ల బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుంది. First point. Second point, ఈ వెళ్తున్న ఈ పొట్టిపాడు చలివేంద్రపాలెం మధ్యలో మేజర్గా బెనిఫిట్ అయ్యే రోడ్డు, అంటే ORR వల్ల హయ్యెస్ట్ బెనిఫిట్ అయ్యే రోడ్డు ఈ గన్నవరం మీద ఉంగుటూరుగా ఉంగుటూరు మీదుగా గుడివాడ వెళ్ళే రోడ్డు ఉంది. ఈ రోడ్డు ఇది state highway two thirty three. ఎందుకంటే ఈ పొట్టిపాడు తేలప్రోలు అనేది ఆల్రెడీ అది నేషనల్ హైవే మీద ఉంది, కోల్కతా వెళ్ళే వైజాగ్ హైవే మీద ఉంది. సో అక్కడ ORR వచ్చినా రాకపోయినా భూములు ఎక్కడున్నాయో మీ అందరికీ తెలుసు. అక్కడ కొని ఇప్పుడే కొనే పరిస్థితి లేదు. అలాగే బందర్ హైవే మీద చలివేంద్రపాలెం అనేది మీకు తెలిసిందే, అక్కడ ఆకునూరు, ఇటు ముందు దాములూరు, అక్కడంతా కూడా ఆల్రెడీ కోట్లల్లో ఉంది, లేఅవుట్ అయిపోయింది. ఎక్కడ కూడా మన భూములు అంటే ORR ద్వారా బెనిఫిట్ అవుదాము అనుకునే విధంగా కొనే పరిస్థితి అక్కడ లేదు. కాకపోతే ఈ రెండిటికి మధ్యలో గన్నవరం నుంచి ఇటు ఉంగుటూరు మీదుగా గుడివాడ వెళ్ళి ఈ రోడ్డు ఇన్ని రోజులు డిమ్ లైట్లో ఉందండి. అంటే డిమ్ లైట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పాస్ అవుతున్న విషయం తెలుసు కాబట్టి రేట్లు అయితే పెరిగిపోయాయి. కానీ ఈ రోడ్డు హైయెస్ట్ బెనిఫిట్ అవుతుంది సిటీకి కూడా. అంటే విజయవాడ సిటీకి ఇది దగ్గర కింద లెక్క. అంటే మిగిలిన ఔటర్ రింగ్ రోడ్తో పోల్చుకుంటే ఈ పోర్షన్ పొట్టిపాటు చలివేంద్రపాలెం ఉన్న పోర్షన్ విజయవాడ సిటీకి అటు బందర్ రోడ్లో వచ్చిన దగ్గరే, ఇటు ఏలూరు రోడ్లో వచ్చిన ఈ పోర్షన్ దగ్గర. సో ఈ పోర్షన్లో ఒక మేజర్ State Highway ఇది ఒక్కటే ఉంది, గమనించండి. అంటే ORR ఇంటర్సెక్ట్ చేస్తూ వెళ్లే రోడ్లలో State Highway ఇది ఒక్కటే, మిగిలిన చిన్న రోడ్లు ఇంకా డైరెక్ట్గా చలివేంద్రపాలెం దగ్గర నేషనల్ హైవేనే కట్ చేస్తుంది. సో ఈ ఈ పాయింట్, ఇది రెండో పాయింట్. అంటే ఇన్ని రోజులు డిమ్లు చాలామందికి ఇలా గన్నవరంలో లెఫ్ట్కి వెళ్తే ఆగిరిపల్లి మీద నూజివీడు వెళ్ళొచ్చు అని తెలుసు, కానీ అక్కడ థియేటర్ దగ్గర రైట్కి వెళ్తే, అంటే చాలా మందికి తెలియదు, తెలిసిన వాళ్ళ సంగతి పక్కన పెడదాం, మెజారిటీ పాపులేషన్కి ఆ జంక్షన్లోనే రైట్కి వెళ్తే దావాజీగూడెం, అల్లాపురం, ఏలూరు కెనాల్ దాటాక వెన్నూతల, నాగవరపాడు, ఉంగుటూరు అలా డైరెక్ట్గా అది గుడివాడ బందర్ వెళ్ళిపోతుందన్న విషయం చాలా మందికి తెలియదు. సో ఇప్పుడు ఈ ORR అక్కడ ఇంటర్సెక్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు చాలా మందికి ఆ రోడ్డు గురించి ఐడియా వస్తుంది. అండ్ ఆ రోడ్డు ఇప్పుడు హైయెస్ట్ బెనిఫిట్ అవబోతుంది. ఆ రోడ్డులో మీరు ఏదైనా పర్చేస్ చేయగలిగితే మీరు బెనిఫిట్ అవుతారు. అయితే ఆ రోడ్లో మళ్ళీ ORR లోపు కొనాలా, ORR బయట కొనాలా అనే దానికి కూడా ఒక్కసారి పాయింట్ చెప్తాను వినండి. ORR లోపు ఏమవుతుందంటే ఈ ఆరు కిలోమీటర్లలో మూడు కిలోమీటర్ల వరకు ప్రజెంట్ ఉన్న గన్నవరం ఊరే ఉంది, ఊరు డెవలప్ అయిపోయింది అక్కడ వరకు, ఏలూరు కెనాల్ వరకు. కెనాల్ తర్వాత కూడా కొంత పోర్షన్ ఎయిర్పోర్ట్ ల్యాండ్ కింద మీకు ఫెన్సింగ్ వేసేస్తుంటారు. సో ఇంకా అక్కడి నుంచి O R R only hardly one and half two K M A ఉంది. అక్కడంతా కూడా లేఅవుట్స్ వేసేస్తున్నారు. అంటే ల్యాండ్స్ అవైలబిలిటీ ఈవెన్ ప్లాట్లైనా మెయిన్ రోడ్కి చాలా టూ మచ్గా చెప్తారు ORR ఇన్సైడ్ ORR కాబట్టి. అయితే ఇక్కడ చిన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఈ గన్నవరం వాళ్ళు ఈ రోడ్లో వచ్చే, అంటే ఇదే గుడివాడ రోడ్లో మేము చెప్పిన ఈ దావాజీగూడెం రోడ్లో ఈ State Highway two thirty త్రీలో ఓఆర్ఆర్ని చాలా తక్కువ యూజ్ చేస్తారు. ఎందుకంటే ఆ రోడ్లోకి వచ్చి ఎవరు ఆరు కిలోమీటర్లు అలా జర్నీ చేసి లెఫ్ట్కి ఇటు కంచికచర్ల హైదరాబాద్ వైపు వెళ్ళరు. ఎందుకంటే ఇటు ఆరు కిలోమీటర్లు వెళ్తే ఏడెనిమిది కిలోమీటర్లు వెళ్తే పొట్టిపాటు టోల్ గేట్, అదే టోల్ గేట్ తెలుసు కదా, అక్కడ ORR కట్ అవుతుంది, అక్కడ ఎక్కేస్తారు హైదరాబాద్ వెళ్ళాలంటే. సో మళ్ళీ ఇటు వచ్చి ఈ ఇదొక ఆరు అదొక ఎనిమిది పద్నాలుగు కిలోమీటర్లు ఎవరు జర్నీ చేయరు. అలాగే గుంటూరు వైపు వెళ్దామన్నా కూడా ఇటు ORR ఎక్కి గుంటూరు వైపు వెళ్ళరు. ఎందుకంటే ఈ వెస్ట్ బైపాస్ ఎక్కేస్తే కాజ దగ్గర దిగేయచ్చు. ఎందుకంటే ఇటు ఆరు కిలోమీటర్లు ORR ఎక్కి మళ్ళీ అక్కడ గుంటూరులో పత్తిపాడు రోడ్లు అక్కడ దిగి మళ్ళీ ఎనిమిది కిలోమీటర్లు గుంటూరులోకి, అంటే డిస్టెన్స్ పెరిగిపోతుంది. తెలియక ఒకసారి వెళ్ళినా రెండోసారి ఆ రోడ్ యూజ్ చేయరు. సో అవుటర్ని గన్నవరం వాళ్ళు యూజ్ చేస్తే ఇటు పొట్టిపాడు వైపు ఎక్కువచ్చి ఎక్కుతారు. అంతేగాని ఈ మన ఈ గుడివాడ రోడ్లో గన్నవరం వాళ్ళు అవుటర్ని వాటర్. సో ఇన్సైడ్ ఇన్సైడ్ ORR ఇప్పుడు ధరలు ఎక్కువ ఉన్నాయి. ప్లస్ అక్కడ ఏదైనా మీరు కమర్షియల్గా ఏదైనా ప్లాన్ చేసినా గన్నవరం వాళ్ళు దాన్ని తక్కువ యూజ్ చేస్తారు. అయితే ఓ ఇదే రోడ్లో ORR బయటకు వెళ్ళండి అంటే ఇది ఈ రోడ్లో వెన్నూతల నాగవరపాడు మధ్యలో వెళ్తుంది ORR. దాని అవతలకి వెళ్తే అడ్వాంటేజ్, అవతలకి వెళ్ళి కొనుక్కోగలిగితే ఏంటంటే మచిలీపట్నం గుడివాడ వాళ్ళు ప్రజెంట్ ఎయిర్పోర్ట్కి వచ్చేది కూడా ఈ రూట్లోనే. ఎప్పుడైనా ORR వచ్చిన తర్వాత కూడా ఎయిర్పోర్ట్కి ఈ రూట్లోనే రావాలి. And more than hundred villages అవుటర్ని use చేయడానికి ఈ రోడ్డు అవతల వైపు ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ అటు వైజాగ్ వెళ్ళాలన్న ఏలూరు మీదుగా అవుటర్ వచ్చి ఎక్కుతారు. అలాగే వాళ్ళు బందర్ రోడ్డు మీద కంకిపాడు మీదుగా విజయవాడ సిటీలోకి వెళ్ళాలన్నా ఇక్కడ అవుటర్ వచ్చి ఎక్కుతారు. చెన్నై వెళ్ళాలన్నా అవుటర్ వచ్చి ఎక్కుతారు. అటు హైదరాబాద్ అలాగే రాజధాని ప్రాంతంలోకి వెళ్ళాలన్నా సరే అమరావతి మీదుగా. సో అవతల ఎన్నో విలేజెస్, అంటే హ్యూజ్ పాపులేషన్ ఉంది అవతల వైపు. నందమూరు కానీ చిన్న చిన్న విలేజెస్ అయితే ఒక హండ్రెడ్ పైన ఉన్నాయి. అలాగే గుడివాడ బందరు వాళ్ళు అవుటర్ నెక్కాలంటే హైదరాబాద్ వెళ్ళాలన్నా కోల్కతా వెళ్ళాలన్నా రోడ్డు వాళ్ళు అయితే అటు హనుమాన్ జంక్షన్ ఎక్కి అటు వెళ్ళిపోతారు. గుడివాడకి యువతలు ఉన్న విలేజెస్, సో మెనీ విలేజెస్, అది మొత్తం ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది, ఇరవై ఇరవై ఆరు ఉంది. అవుటర్ నుంచి గుడివాడ దాకా ఇరవై ఆరు ఉంది. ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అయితే గుడివాడ వాళ్ళు అయితే జంక్షన్కి వెళ్ళిపోతారు. యువతలు ఉన్న విలేజెస్ వాళ్ళంతా అటు చెన్నై వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా అవుటర్ ఎక్కాల్సిందే. అలాగే విజయవాడ సిటీలోకి వెళ్ళాలన్నా కూడా, అంటే ఫాస్ట్గా వెళ్ళాలంటే. అందువల్ల అవుటర్ బయటకు వెళ్ళగలిగితే మీరు ఈ ఇన్సైడ్ ఉన్న భూముల కంటే కొంచెం తక్కువలో దొరుకుతుంది. అలాగే అక్కడ కమర్షియల్గా ఏది ప్లాన్ చేసినా అక్కడ హెవీ ట్రాఫిక్ రన్ అవుతుంది. ఆల్రెడీ ఉంగుటూరు ఇది మండల్ హెడ్ క్వార్టర్, అది దాని దాని అండర్లో ఎన్నో విలేజెస్ ఉన్నాయి. వాళ్ళందరికీ మరోవరు వాళ్ళందరూ గన్నవరం రావాలన్నా కూడా, అవుటర్ ఎక్కకుండా గన్నవరం రావాలన్నా కూడా ఈ రోడ్డే వాడాలి. So Amaravati outer ring road చాలా దగ్గరగా, సిటీకి దగ్గరగా వెళ్తున్న ప్రాంతం విజయవాడ సిటీకి ఒక కృష్ణా జిల్లాలోనే ఉంది. మిగిలిన అవుటర్ ప్రాంతం అంతా గుంటూరుకు కానీ రాజధానికి కానీ దూరంగా వెళ్తుంది. ఇందులో మళ్ళీ ఒక మేజర్ State Highway గన్నవరం నుంచి ఉంగుటూరు మీదుగా గుడివాడకి వెళ్ళే ఈ State Highway. ఈ హైవే యూసేజ్ ఇప్పుడు బాగా పెరుగుతుంది. అవుటర్ ఎక్కడానికి వచ్చే వాళ్ళంతా ఈ రోడ్డును బాగా ఎక్కువ వాడతారు. ఇన్ని రోజులు ఇది డిమ్ లైట్లో ఉంది. సో ఈ రోడ్లో ఇటు గన్నవరం నుంచి వెళ్ళేటప్పుడు అవుటర్ బయట, ORR బయట ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అటువైపు ఎక్కడ ప్లాన్ చేసుకున్నా సరే డెఫినెట్గా బెనిఫిట్ అవుతారు ORR వల్ల. మీకు ఇంకా సమయం ఉంది. ఇప్పుడు ఇంకొక ఆరు నెలలు దాటితే ఇంకా అవేర్నెస్ పెరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు ORR యొక్క కీ పాయింట్స్ ఏందనేది. సో విజయవాడ సిటీ వాళ్ళకి ఇది చాలా నియరెస్ట్ కాబట్టి మెయిన్ విజయవాడ సిటీ వాళ్ళు ఈ పాయింట్ని కానీ క్యాచ్ చేసి ఒకసారి నేను చెప్పిన పాయింట్లు క్రాస్ చెక్ చేసుకోండి. నేను చెప్పింది ఈ వాస్తవాలు అంటే గ్రౌండ్ రియాలిటీసా కాదా అని తెలుసుకున్నారంటే మీరు బెనిఫిట్ అయినట్టే. Thank you for watching the video. All the best అండి.